వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం ఎల్లో మీడియా గురించి మాట్లాడుకుంటాం. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కాడి నుంచి మొత్తం వైసీపీ నాయకులందరూ yellow media, yellow media, yellow media అని పదే పదే చెప్తా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు మీడియా లేదు, సాక్షి పేపర్తో నాకు సంబంధం లేదు, సాక్షి టీవీతో నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, నాకు తెలియదు, తెలియదు, నాకు మీడియా లేదు, ప్రజలే నా మీడియా అని పదే పదే మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి చిన్న సైజు వైసీపీ దొంగల దాకా అందరూ yellow media, yellow media, yellow media అంటారు. ఈరోజు నేను అడుగుతున్నా, సాక్షి పేపరు, సాక్షి టీవీ నీదా కాదా? నీదు కాదంటే సాక్షి టీవీ నీది కాదు, సాక్షి పేపర్ నీది కాదంటే వైఎస్ భారతికి నీకు సంబంధం లేదా? వైఎస్ భారతికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా? వైఎస్ హర్షిని వైఎస్ వర్షాకి సంబంధం లేదా? నీకు ఈసీ దినేష్ రెడ్డి నీ బావమరిది నీకు సంబంధం ఉందా లేదా అని ప్రశ్నించే సమయం వచ్చేసింది. మేము అడుగుతున్నాం, సంబంధం ఉందా లేదా? ఉందంటే సాక్షి నీది, లేదంటే సాక్షి నీది కాదు. ఈ, ఈ జగన్ నాటకం మామూలు నాటకం కాదమ్మా. ఆయన ఫేస్ ఇట్ట పెట్టుకొని సాక్షి టీవీ నాది కాదు, ప్ర-, ఏందయ్యా ఈ యాక్షన్లు, ఏంది యాక్షన్లు అని మేము అడుగుతున్నాం. ఈరోజు మేము అడుగుతున్నాం, పెద్ద శ్రీమంతుడిలాగా నువ్వేందో ఏమీ తెలియనట్టు, అసలు సాక్షి సంగతే ఈయనకి తెలియనట్టు అనే విషయం ఈరోజు మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా సాక్షి మీద. First and foremost, Sakshi paper స్థాపించింది ఫోర్టీన్ లెవెన్ టూ థౌజండ్ సిక్స్లో, రెండు వేల ఆరులో నవంబర్. జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ తెలుసా మీకు?
కొంతమందికి తొమ్మిది ఉంటది, కొంతమంది ఆరు ఉంటది, కొంతమందికి రెండు ఉంటది, ఒకటి ఉంటది. కానీ జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ లక్ష. లక్ష రూపాయలతో పెట్టిన కంపెనీలన్నీ ఈరోజు వేల కోట్ల రూపాయలకు వెళ్ళిన సంగతి మీకు అందరికీ ఎన్నోసార్లు చెప్పుకున్నాను. ఈ కంపెనీ కూడా ఏది Jagapathi publications, Sakshi paper, Sakshi TV company లక్ష రూపాయలు పెట్టుబడితో పెట్టిన పేపర్ వన్ ల్యాక్. దీంట్లో ముగ్గురు ఇన్వెస్టర్స్. మన పెద్ద బ్రోకర్ ఉన్నాడు చూడు, ఎవరా పొట్టోడా, మా ఊరోడా, తాళపూడా ఏదో ఉందా ఊరిడా నెల్లూరులో, విజయసాయి రెడ్డి పొట్టోడు, మా సారాయి రెడ్డి ముప్పై ఐదు వేల రూపాయలు ఆ రోజు రెండు వేల ఆరులో ఎంతో అప్పు తెచ్చి కష్టపడి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టాడు. ఇంకొక పాలేరు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి. ఏం జగన్మోహన్ రెడ్డి ఆయన, ఆయన ఏదో ఉంది జలగముడి జగన్మోహన్ రెడ్డి అనుకుంటా, జె జగన్మోహన్ రెడ్డి. ఆయన ముప్పై వేలు పెట్టాడు. కామత్ అనే ఇంకొక వ్యక్తి ముప్పై ఐదు వేల రూపాయలు, అంటే thirty five thirty five thirty పెట్టిన విషయం మీరు అందరూ గమనించాలి. సాక్షి పేపర్లో లక్ష రూపాయలు పెట్టుబడులు పెట్టిన మన పెద్ద బ్రోకర్ పొట్టి సారాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, అదేవిధంగా జె జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా కామత్ అనే వ్యక్తి ఈ దాంట్లో పెట్టుబడులు పెట్టారు. సరే, నెక్స్ట్ పాయింట్, దీంట్లో డైరెక్టర్లుగా ఎవరెవరు ఉన్నారు? విజయసాయి రెడ్డి ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఏడు వరకు విజయసాయి రెడ్డి సాక్షిలో డైరెక్టరా డైరెక్టరు. సరే, రెండు వేల ఏడులో ఆయన రాజీనామా చేసి అసలైన వ్యక్తి డైరెక్టర్ అయ్యాడు. ఎవరయ్యారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మనం అందరం ప్రేమించే హాఫ్ టికెట్. మన హాఫ్ టికెట్ రెండు వేల ఒకటి, ఆ, జూన్, అంటే అదే రోజు ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఏడులో వైఎస్, ఆ, విజయసాయి రెడ్డి దిగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్ అయ్యాడు ఆ కంపెనీలో, సాక్షి కంపెనీలో. సరే, ఆయన ఎప్పుడు దాకా ఉన్నాడు? ఒకటి ఫిబ్రవరి రెండు వేల పదకొండు దాకా ఉన్నాడు. దాని తర్వాత డైరెక్టర్ అయ్యారు ఎవరయ్యారు? వైఎస్ భారతీరెడ్డి. వైఎస్ భారతీరెడ్డి సాక్షిలో డైరెక్టర్ ఎప్పుడు దాకా ఉండింది? వాళ్ళ ఆయన ప్రమాణ స్వీకారం అయ్యే వరకు, అంటే ఇరవై ఐదు జూన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆమె బయటకు వచ్చేసింది. సరే, వీళ్ళ ముగ్గురు సంగతి పక్కన పెడదాం. Sajjala Ramakrishna Reddy yellow media yellow media అంటుంటాడు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి పదకొండు జూన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే రెండు వేల పదిహేను దాకా సజ్జల రామకృష్ణారెడ్డి దీంట్లో డైరెక్టర్, సాక్షి పేపర్లో. జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా ఉండే కంపెనీకి ఆయనకి సంబంధం లేదు. నీ వైఫ్, నీ శ్రీమతి వైఎస్ భారతి డైరెక్టర్గా ఉంటే నీకు సంబంధం లేదు. ఏంద్ర ఇదే? నాకు అర్థం కాదా? ఇదే మెంటల్ ఫ్యామిలీయా ఏంది ఇదే? ఏమైనా అర్థం ఉందా? నీ పెళ్ళం, నీ శ్రీమతి డైరెక్టరు, నీ దగ్గర పెద్ద బ్రోకర్ డైరెక్టరు, నీ దగ్గర తాడేపల్లిలో ఉండే, తాడేపల్లి ప్యాలెస్లో ఉండే సజ్జల చిన్న బ్రోకరు డైరెక్టరు, కానీ నీకు మాత్రం సంబంధం లేదు. ఎలా ఉంది అని కూడా నేను నిరూపిస్తాను. వైఎస్ కుటుంబం అంటే వైఎస్ భారతి జగన్మోహన్ రెడ్డి శ్రీమతి, వైఎస్ హర్షిని కూతురు, వైఎస్ వర్ష కూతురు, ఈసీ దినేష్ రెడ్డి ముద్దుల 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 బావుమరిది, ముద్దుల బావుమరిది దినేష్ రెడ్డి. ఇదంతా సాక్షి కుటుంబం. కీల్వాన్ టెక్నాలజీస్ అనే ఒక కంపెనీ ఉంది. అదే దొంగ సొమ్ముతో పెట్టిన పేపరే, మళ్ళీ మీకు అనుమానం పల్లె ఈ లక్ష రూపాయలతో పెట్టిన ఇవన్నీ. ఇప్పుడు నేను చదవబోయే కంపెనీలన్నీ ఒక లక్షతో పెట్టి వేల కోట్లు సంపాదించిన కంపెనీలు. కీల్వాన్ టెక్నాలజీస్లో వైఎస్ మా యొక్క మా భారతక్కకి ఇద్దరు కూతుర్లకి బావుమర్ది, మా బావుమర్ది దినేష్ రెడ్డికి తొంభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది పర్సెంట్ అంటే ninety seven point zero eight percent వాటా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. ఈ కీల్వాన్ టెక్నాలజీస్ సాండూర్ పవర్ అని ఇంకో కంపెనీలో డబ్బులు పెట్టారు. పాపిష్టి డబ్బే, మీకేం అనుమానం బల్లా, లక్ష రూపాయల కంపెనీ అది కూడా. ఎవరెవరు పెట్టారు? వైఎస్ మా భారతక్క పెట్టింది, ఇద్దరు కూతుర్లు పెట్టారు, బావమరిది పెట్టారు. ఎంత షేర్ ఉంది? Sixty two point five eight అంటే అరవై రెండు పాయింట్ యాభై ఎనిమిది పర్సెంట్ షేర్ ఉంది. వీళ్ళెవ్వరికీ తెలియకుండా, ఈ కుటుంబానికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు పాయింట్ యాభై తొమ్మిది పర్సెంట్ షేర్ కొనేశాడు దీంట్లో. దేంట్లో? సాండూర్ పవర్లో. కుటుంబానికి ఎవ్వరికీ తెలీదు. భారతం ఇన్వెస్ట్ చేసిందని జగన్మోహన్ రెడ్డి తెలీదు, జగన్మోహన్ రెడ్డి ఇన్వెస్ట్ చేశాడని ఆ కంపెనీలో డబ్బులు పెట్టాడని ఈవి ఈవికి తెలియదు. సో ఒకరికి ఒకరికి తెలియకుండా ఈ కంపెనీలో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ షేర్లు వీళ్ళయ్యే. సరే, ఈ సాండూర్ పవర్ అనే కంపెనీ క్యారమల్ ఏషియా అని ఇంకో కంపెనీలో డబ్బులు పెట్టారు.
క్యారమల్ ఏషియా అది కూడా లక్ష రూపాయల కంపెనీ, లక్ష రూపాయల పెట్టుబడితో వేల కోట్లలో ఉంది ఇప్పుడు. ఈ క్యారమల్ ఏషియాలో వైఎస్ భారతమ్మ కూతుళ్ళు, బావమరిది జగన్మోహన్ రెడ్డి ఎనభై పాయింట్ ఎనభై మూడు పర్సెంట్ షేర్లు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి షేర్ ఉన్నట్టు భారతీకి తెలీదు, భారతీకి ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డికి తెలీదు. సరే.